నవంబర్ 26, 2025 ఉదయం సమగ్ర వార్తా విశేషాలు. ఈ రోజుటి ప్రధాన వార్తా ముఖ్యాంశాలు. ఈ రోజు దేశవ్యాప్తంగా రాజ్యాంగ దినోత్సవ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. పార్లమెంట్ సెంట్రల్ హాల్లో రాష్ట్రపతి మరియు ప్రధాని పాల్గొనే ప్రత్యేక కార్యక్రమం ఉంది. ముంబై ఉగ్రదాడులు జరిగి నేటికి 17 ఏళ్లు పూర్తయ్యాయి. అమరులైన వీరులకు దేశం నివాళులు అర్పిస్తోంది. మహారాష్ట్రలో తదుపరి ముఖ్యమంత్రి ఎవరనే ఉత్కంఠ కొనసాగుతోంది. దేవేంద్ర ఫడ్నవీస్ పేరు దాదాపు ఖరారైనట్లు సమాచారం. బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం తుఫానుగా మారుతోంది. దీనికి ఫెంగల్ అని నామకరణం చేశారు. పార్లమెంట్ శీతకాల సమావేశాలు రెండో రోజు కూడా అదాని వ్యవహారం మరియు మణిపూర్ అల్లర్లపై ప్రతిపక్షాల ఆందోళనలతో దద్దరిల్లే అవకాశముంది. అమెరికా కాబోయే అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మెక్సికో, కెనడా మరియు చైనా వస్తువులపై భారీ పన్నులు విధిస్తానని హెచ్చరించారు. ఇజ్రాయెల్ మరియు లెబనాన్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందం దాదాపు ఖరారైనట్లు అమెరికా వర్గాలు తెలిపాయి. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాల్లో ఈ రోజు బడ్జెట్పై కీలక చర్చ జరిగే అవకాశముంది. తెలంగాణలోని లగచర్ల ఘటనపై జాతీయ మానవ హక్కుల కమిషన్ స్పందించింది. నివేదిక ఇవ్వాలని అధికారులను ఆదేశించింది. తిరుమల లడ్డూ ప్రసాదం నాణ్యత మరియు ధరల విషయంలో టీటీడీ బోర్డు కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. ఉత్తరప్రదేశ్లోని సంభల్ మసీదు సర్వే వివాదంపై సుప్రీంకోర్టులో విచారణ జరగనుంది. ఐపీఎల్ మెగావేలంలో అమ్ముడుపోని ఆటగాళ్ల జాబితాలో పలువురు స్టార్ క్రికెటర్లు మిగిలిపోయారు. బంగారం ధరలు అంతర్జాతీయ మార్కెట్ ప్రభావంతో స్వల్పంగా తగ్గుముఖం పట్టాయి. హైదరాబాద్లో మూసీనది ప్రక్షాళన పనులను వేగవంతం చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. ఢిల్లీలో వాయు కాలుష్యం ఇంకా ప్రమాదకర స్థాయిలోనే కొనసాగుతోంది. పాఠశాలలకు ఆంక్షలు అమలులో ఉన్నాయి. రష్యా మరియు ఉక్రెయిన్ యుద్ధం కారణంగా ముడి చమురు ధరలు పెరిగే అవకాశం ఉందని ఆర్థిక నిపుణులు అంచనా వేస్తున్నారు. ఆస్ట్రేలియాతో జరగబోయే పింక్ బాల్ టెస్ట్ మ్యాచ్ కోసం భారత జట్టు ప్రాక్టీస్ మొదలుపెట్టింది. స్టాక్ మార్కెట్లు ఈ రోజు లాభాలతో ప్రారంభమయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. దేశవ్యాప్తంగా చలి తీవ్రత పెరుగుతోంది. ముఖ్యంగా ఉత్తర భారతంలో ఉష్ణోగ్రతలు పడిపోతున్నాయి. రాజకీయ మరియు ప్రభుత్వ అప్డేట్స్. పార్లమెంట్లో రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా 75 ఏళ్ల రాజ్యాంగ ప్రస్థానంపై ప్రత్యేక చర్చ జరగనుంది. ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలో ఎన్డీఏ కూటమి ఎంపీల సమావేశం జరగనుంది. ఇందులో పార్లమెంట్ వ్యూహాలపై చర్చించనున్నారు. కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే నేతృత్వంలో ఇండియా కూటమి పక్షాలు సమావేశమై అదానీ అంశంపై ప్రభుత్వాన్ని నిలదీయాలని నిర్ణయించాయి. మహారాష్ట్రలో శివసేన ఏక్నాథ్ షిండే వర్గం హోంమంత్రి పదవిని డిమాండ్ చేస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుపై జాయింట్ పార్లమెంటరీ కమిటీ తన నివేదికను పార్లమెంటుకు సమర్పించడానికి గడువు కోరనుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వార్తలు. అమరావతి రాజధాని పనులకు ప్రపంచ బ్యాంక్ నిధులు మంజూరు చేయడంపై ప్రభుత్వం హర్షం వ్యక్తం చేసింది.
టెండర్ల ప్రక్రియను వేగవంతం చేస్తున్నారు. పోలవరం ప్రాజెక్టు కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మాణానికి సంబంధించిన డిజైన్లను కేంద్ర జలసంఘం ఆమోదించింది. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పిఠాపురం నియోజకవర్గంలో పర్యటించి అభివృద్ధి పనులను సమీక్షించనున్నారు. విశాఖపట్నం ఉక్కు కర్మాగారం ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ కార్మిక సంఘాలు ఆందోళనలు ఉధృతం చేశాయి. రాష్ట్రవ్యాప్తంగా రోడ్ల మరమ్మతుల కోసం ప్రభుత్వం నిధులు విడుదల చేసింది. డిసెంబర్ నాటికి గుంతలు లేని రోడ్లు ఉంటాయని మంత్రి హామీ ఇచ్చారు. తెలంగాణ రాష్ట్ర వార్తలు. ఫార్మా సిటీ కోసం భూసేకరణలో రైతుల అభ్యంతరాలను పరిగణనలోకి తీసుకోవాలని హైకోర్టు ప్రభుత్వాన్ని ఆదేశించింది. లగచర్ల కలెక్టర్పై దాడి ఘటనలో మాజీ మంత్రి కేటీఆర్ పాత్రపై పోలీసులు విచారణ జరుపుతున్నారు. దీనిని బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండించింది. హైడ్రా కమిషనర్ రంగనాథ్ చెరువుల ఆక్రమణలపై కఠిన చర్యలు కొనసాగుతాయని స్పష్టం చేశారు. గ్రూప్ 2 మరియు గ్రూప్ 3 పరీక్షల ఫలితాలు మరియు కొత్త నోటిఫికేషన్లపై నిరుద్యోగులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. యాదాద్రి ఆలయ అభివృద్ధికి మరియు భక్తుల సౌకర్యాలకు ప్రభుత్వం అదనపు నిధులు కేటాయించింది. దేశీయ వార్తలు. మణిపూర్లో శాంతిభద్రతల పరిస్థితిని సమీక్షించడానికి కేంద్ర హోంశాఖ ఉన్నతస్థాయి బృందాన్ని పంపింది. జార్ఖండ్లో కొత్త ప్రభుత్వం ప్రమాణ స్వీకారం కోసం ఏర్పాట్లు జరుగుతున్నాయి. హేమంత్ సోరెన్ నవంబర్ 28న ప్రమాణ స్వీకారం చేసే అవకాశం ఉంది. కేరళలోని వయనాడ్లో ఉప ఎన్నికల ఫలితాల తర్వాత ప్రియాంక గాంధీ విజయం ఖాయమని కాంగ్రెస్ వర్గాలు ధీమాగా ఉన్నాయి. అంతర్జాతీయ వార్తలు. అమెరికాలో డొనాల్డ్ ట్రంప్ విజయం తర్వాత ఆయన తీసుకుంటున్న నిర్ణయాలు ప్రపంచ వాణిజ్యంపై ప్రభావం చూపిస్తున్నాయి. ముఖ్యంగా చైనా వస్తువులపై 10% అదనపు పన్ను ప్రతిపాదన చర్చనీయాంశమైంది. పాకిస్తాన్లో ఇమ్రాన్ ఖాన్ మద్దతుదారుల ర్యాలీ హింసాత్మకంగా మారింది. ఇస్లామాబాద్లో సైన్యాన్ని మోహరించారు. బంగ్లాదేశ్లో హిందువుల రక్షణ కోసం ఐక్యరాజ్యసమితి జోక్యం చేసుకోవాలని అంతర్జాతీయ సమాజం డిమాండ్ చేస్తోంది. టెక్ మరియు బిజినెస్ న్యూస్. అదానీ గ్రూప్పై వచ్చిన ఆరోపణల నేపథ్యంలో ఆ సంస్థ షేర్లు భారీగా నష్టపోయాయి. ఇన్వెస్టర్లు అప్రమత్తంగా ఉండాలని నిపుణులు సూచిస్తున్నారు. రిలయన్స్ జియో మరియు ఎయిర్టెల్ టారిఫ్లను మరింత పెంచే యోచనలో ఉన్నట్లు సమాచారం. ప్రముఖ ఈ కామర్స్ సంస్థలు బ్లాక్ ఫ్రైడే సేల్స్ పేరుతో ఎలక్ట్రానిక్స్పై భారీ తగ్గింపులు ప్రకటించాయి. డిజిటల్ చెల్లింపుల్లో యూపీఐ కొత్త రికార్డులు సృష్టిస్తోంది. రోజుకు కోట్లాది లావాదేవీలు జరుగుతున్నాయి. క్రీడా ముఖ్యాంశాలు. ఐపీఎల్ 2025 వేలంలో రిషబ్ పంత్ అత్యధిక ధరకు అమ్ముడైన ఆటగాడిగా చరిత్ర సృష్టించాడు. భారత క్రికెట్ జట్టు ఆస్ట్రేలియా పర్యటనలో శుభారంభం చేసింది. పెర్త్ టెస్టులో విజయం జట్టు ఆత్మవిశ్వాసాన్ని పెంచింది. ప్రో కబడ్డీ లీగ్లో ఈ రోజు జరగబోయే మ్యాచ్లలో తెలుగు టైటాన్స్ జట్టు బరిలోకి దిగనుంది. ఎంటర్టైన్‌మెంట్ అప్‌డేట్స్. కీర్తి సురేష్ వివాహం డిసెంబర్లో జరగనుందని అధికారిక ప్రకటన వెలువడింది. ఓటీటీలో విడుదలైన పలు కొత్త సినిమాలు మరియు వెబ్ సిరీస్లు ప్రేక్షకులను ఆకట్టుకుంటున్నాయి. వాతావరణ సమాచారం. ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం కారణంగా తమిళనాడు మరియు పుదుచ్చేరిలో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు, చిత్తూరు మరియు తిరుపతి జిల్లాలకు వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. రైతులు పంటల విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. తెలంగాణలో పొగమంచు ప్రభావం ఎక్కువగా ఉంది.
వాహనదారులు ఉదయం వేళల్లో జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగ మరియు ఉపాధి వార్తలు. Railway recruitment board group D పోస్టుల భర్తీకి త్వరలో నోటిఫికేషన్ విడుదల చేయనుంది. తెలుగు రాష్ట్రాల్లోని పోలీస్ శాఖలో కానిస్టేబుల్ మరియు ఎస్ఐ ఉద్యోగాలకు సంబంధించిన శారీరక దారుఢ్య పరీక్షల ఫలితాలు వెలువడనున్నాయి. బ్యాంక్ ఆఫ్ బరోడాలో పలు మేనేజర్ పోస్టుల భర్తీకి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నారు.